సనాతన సంప్రదాయాలకు, స్ఫూర్తిమంతమైన తేజస్సుకు చిరునామా మన దేవాలయాలు. అందులో కర్తవ్య దీక్షలో యువతకు స్ఫూర్తిమంతంగా, ధైర్యానికి, తేజస్సుకు, శక్తికి ప్రతీకగా నిలిచే ఆంజనేయ స్వామి ఆలయాలంటే మరీ ప్రత్యేకం. ఆలయ దర్శనంలో భాగంగా ముందుగా భక్తులు ఏకాగ్రతతో చేయవలసినవి ప్రదక్షిణలు. మనం ఏ దేవాలయానికి వెళ్ళినా 3 ప్రదక్షిణలు చేస్తాం. కానీ హనుమంతుని ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం కనీసం 5 ప్రదక్షిణలైనా చేయాలట. ప్రదక్షిణ నమస్కారాన్ సాష్టాంగాన్ పంచసంఖ్యాయ అని ఆర్షవాక్యం. భూత ప్రేత పిశాచాది బాధలు తొలగేందుకు, అభీష్ట సిద్ధికి, సంతాన ప్రాప్తికి ప్రదక్షిణలు చేస్తే ఫలితం ఉంటుందట. కాగా ప్రదక్షిణలు చేసేటప్పుడు కొన్ని నియమాలు తప్పక పాటించాలి. హనుమంతునికి ప్రదక్షిణములంటే ప్రీతికరం. ఆంజనేయస్వామి గుడిలో ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ శ్లోకం స్మరించాలి. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం అరుణార్కం ప్రభుం శమధం రామదూతం నమామ్యహం. సాధారణంగా ప్రదక్షిణలు అనేవి 108 చేయాలట. సమయం లేనట్లయితే 54, అది చేయలేని వారు 27 పర్యాయాలు ప్రదక్షిణలు చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రదక్షిణలు పూర్తయ్యాక చివరలో స్వామివారికి విశేషార్చన జరిపించాలి. అనంతరం జలాన్ని అక్షతలతో వదిలిపెట్టాలి. పరమ వైష్ణవ శిఖామణి అయిన హనుమంతుడు రుద్రాంశ సంభూతుడు కాబట్టి ఆయనకు అభిషేకం ఇష్టం. స్వామి పుట్టిన నక్షత్రం పూర్వభాద్ర రోజు తప్పకుండా చేయాలి.